ఫస్ట్ ఫిలిం శ్రీహర్ష మరియు
కషిక కపూర్.
కషిక కపూర్ ఇద్దరు యువ జంటగా ఒక మంచి స్టోరీతో వస్తున్న ఈ పిక్చర్ని సక్సెస్ కావాలని వారికి బ్లెస్ చేస్తూ, థియేటర్లో కూడా ఇప్పటికీ నేను చాలాసార్లు అప్పీల్ చేసిన, మీరు ఎంత బడ్జెట్ అనేది కాదు, మీ తీసే సినిమాలో ఏం మీనింగ్ ఉంటుందనే ఇంపార్టెంట్. బడ్జెట్లో పెట్టి ఎక్కువ బడ్జెట్ పెట్టి గవర్నమెంట్ మీద మా దగ్గరికి వచ్చి మళ్ళీ మీరు రేట్లు పెంచండి, ఎక్స్ట్రా షోస్ ఇవ్వండి అని కాకుండా ఇలాంటి సినిమాలు వస్తే తప్పకుండా యాజ్ అ సినిమా ఇండస్ట్రీ మినిస్టర్గా నా ఫుల్ సపోర్ట్ ఉంటుంది మీకు. ఇలాంటి సినిమాలు ఇంకా కూడా రావాలని ఇప్పుడు ఓటీటీలో కానివ్వండి, బయట థియేటర్లో మనం మన సంక్రాంతికి వస్తున్నామనే చిన్న సినిమా చూశారు వెంకటేష్ది, దాన్ని పెద్ద సినిమాలతో ఈక్వల్గా కలెక్షన్ చేసింది మీకు, because that is a meaningful picture and comedy and story oriented.
ఎందుకంటే అని చెప్పాను.
నేను కూడా ఎల్.వై.ఎఫ్ కూడా అదే విధంగా సక్సెస్ కావాలని ఆశిస్తూ ఆల్ the best.